ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఈ రాశి వారు మరి ఈ మాసం చక్కగా శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే బిజినెస్ పీపుల్ కూడా అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరికి మరి ఇంతవరకు కూడా ఏదన్నా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఏదైనా సరే ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి చక్కగా అనుకూలంగా ఉంటుంది. ఒక రంగంలో వీరు రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొద్దిమంది ఈ వ్యాపారం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఈ మాసం ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా మరి ప్రమోషన్ రావటము, ఆదాయం పెరగటము, అలా ఒక మేలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తీర్థయాత్రలు అనేవి కూడా చేసే అవకాశం ఈ రాశి వారికి ఈ మాసం ఎక్కువగా ఉంది. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనగలుగుతారు. శుభకార్యాల్లో పాల్గొనే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. వీరు ఈ మాసం ఒక సోమవారం నాడు పరమేశ్వరుడికి అభిషేకము అనేది తప్పనిసరిగా చేయించాలి. అలాగే శుక్రవారం నాడు లక్ష్మీ అమ్మవారిని ఆరాధించడం చాలా చాలా మంచిది. నేను ఎప్పుడూ కూడా తెలియచేస్తుంటాను, వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి తెలియచేస్తున్నాను. అది ఈ రాశి వారికి ప్రధానంగా చాలా చాలా అవసరము. అది కలెక్ట్ చేసుకొని చక్కగా పూజా మందిరంలో ఉంచితే చాలు. గ్రహ బాధలు, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీకు ఆనందము, అష్టైశ్వర్యము, చక్కని ఆరోగ్యము కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.